సో అందరికీ నమస్తే అన్న. ఈ వీడియో వచ్చేసి నన్ను ఫాలో అయ్యే వారికి మాత్రమే. సో అది ఎందుకు అంటారా, వాళ్ళల్లో లక్కీ డ్రా ద్వారా విన్ అయ్యే వాళ్ళకు ఈ మూడైతే గిఫ్ట్లు అయితే స్పాన్సర్ చేశాము. అవి గిఫ్ట్లు ఎందుకు ఇచ్చారా అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. సో మన పులివెందుల హరి యూట్యూబ్ ఛానల్లో సందిగ్ధ అని ఒక ఇండిపెండెంట్ ఫిలిం అయితే రిలీజ్ చేశా కదా, అందులో నేను ఎస్ఐగా చేశాను. అది ఇవాళకి 40,000 అయితే రీచ్ అయింది. సో ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. సో వారికి నేనైతే ఒక 5 క్వశ్చన్లు అడుగుతాను. వాటిలో కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళకు ఫస్ట్ గిఫ్ట్ అయితే రైస్ కుక్కర్ ఉంటుంది. సో సెకండ్ గిఫ్ట్ అయితే ఇది బటర్ఫ్లై మ్యాచెస్ మల్టీ కుక్కర్. ఇది 4 విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి న్యూడిల్స్కు, టీ, గుడ్లు కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇంకోటి సూపు. ఈ 4 చేసుకోవచ్చు దీంట్లో. ఇది సెకండ్ ప్రైజ్. థర్డ్ ప్రైజ్ వచ్చేసి దోశల పెనం. ఇది కూడా బటర్ఫ్లై కంపెనీది. సో ఈ మూడు వచ్చేసి మనకు దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. సో ఇది ఎక్కడుందంటే మన కడప జిల్లాలోనే అతిపెద్ద ఏకైక మెగా షోరూమ్ ఇప్పుడు మన పులివెందుల్లోనే కలదు. ఇది ఎక్కడో కాదు, మన పులివెందుల్లోని పార్నపల్లె రింగ్ రోడ్డు దగ్గర అయితే ఉంది. సో వీళ్ళు మనకు ఇవి స్పాన్సర్షిప్ చేశారు. సో ఈ దేవి ఎలక్ట్రానిక్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాం చూడండి. కడప జిల్లాలోనే ఏకైక అతిపెద్ద మెగా హోమ్ నీడ్ షోరూమ్ ఇప్పుడు మన పులివెందుల పట్టణంలో అయితే ఉంది. అది ఎక్కడో కాదు, మన పులివెందుల పార్నపల్లి రింగ్ రోడ్డు దగ్గర ఉన్న Devi electronic furnitures and home needs. So ఇక్కడ వచ్చేసి మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి చూడండి. ఫ్రిడ్జ్లు, సోఫాలు, టీవీలు, వాషింగ్ మిషన్లు, హోమ్ థియేటర్సు, ఏసీలు, టేబుల్ ఫ్యాన్స్, ఇక్కడ పప్పు కుక్కర్లు, రైస్ కుక్కర్లు, టీపాయిలు, అలాగే మనకు కావాలి హోటల్లో ఏదన్నా మన గ్రైండర్ కావాలంటే గ్రైండర్లు, చూడండి, డైనింగ్ టేబుల్స్, ఫ్యాన్లు, చైర్సు, సో అలాగే మన బాత్రూంలో గీజర్సు, మన హాల్లో కావాలంటే క్లాస్గా ఇట్లా చెక్కవి చైర్లు, అలాగే డబుల్ కాట్ మంచాలు కూడా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాం చూడండి. సో వాటితో పాటు డ్రెస్సింగ్ టేబుల్స్, అలాగే మన ఆఫీసులోకి కావాల్సిన చైర్లు, క్యాష్ టేబుల్స్, అలాగే ఆఫీసులోకి కావాల్సిన ఇలాంటి చైర్లు, ఇలా చాలా ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అలాగే ఈ దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళకు, మన వీడియోను సపోర్ట్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? సో ఇంకెందుకు లేటు, ఆలోపు సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింను ఇక్కడ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. అలాగే షేర్ చేస్తాను, చూసేయండి. 5 క్వశ్చన్లకు కరెక్ట్గా సమాధానం చెప్పి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ గెలుచుకోండి. ఓకేనా? బాయ్.